ఒక ఆయనకి ఊళ్ళో అందరికంటే ఆయనకు ఒక్కడికే కోపం ఎక్కువ. ఆ కోపం ఎక్కువ ఎక్కువ ఆయన ఏం చేశాడంటే కాశీకి వెళ్ళి వచ్చాడు. ఈ కాశీ కంటే ఇప్పుడంటే కాశీ ఈ కుంభమేళకు కుప్ప కుప్ప వెళ్ళిపోయారు మన ఈ మధ్యన కాశీకి.
చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో నిర్వహిస్తున్న శ్రీ మహాభారత యజ్ఞంలో భాగంగా రెండవ రోజైన ఈరోజు పగలు హరికథలు, రాత్రి నాటకాలు ప్రదర్శించనున్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో నిర్వహిస్తున్న శ్రీ మహాభారత యజ్ఞ ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజైన మంగళవారం పగటిపూట చెప్పే హరికథలు భీష్మ విజయం, భీష్మ ప్రతిజ్ఞకు ఉభయదారులుగా 104 దేవలంపేటకు చెందిన మోపూరి సిద్ధయ్య జ్ఞాపకార్థం వారి కుమారుడు శివరామప్ప నాయన వారు వ్యవహరించనున్నట్లు నిర్వాహక కమిటీ పేర్కొన్నారు. రాత్రిపూట వేసే నాటకానికి ఉభయదారులుగా రాచపల్లి రంగయ్య శెట్టి వారి కుమారులు ఉభయదారులుగా వ్యవహరించనున్నట్లు వారు పేర్కొన్నారు. రాత్రికి వేసే నాటకము పాండవ జననమని వారన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు, ప్రజలు పాల్గొనున్నట్లు ఈ సందర్భంగా వారు ఆనందం వ్యక్తం చేశారు.